నమస్తే, welcome to T V forty five news. విజయవాడలో తప్పుడు పత్రాలతో భూములు ఆక్రమించడమే కాకుండా న్యాయ పోరాటం చేస్తున్న భూ యజమానిని అంతమొందించేందుకు ఏపీ ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ పూనూరు గౌతమ్ రెడ్డి కిరాయి హత్యకు కుట్ర పన్నినట్టు తేలింది. విజయవాడ సత్యనారాయణపురంలో భూ కబ్జా కేసులో సంచలన విషయాలు వెలుగు చూశాయి. స్థల యజమాని గండూరు ఉమామహేశ్వర శాస్త్రిపై ఇటీవల జరిగిన దాడి ఘటన వెనుక పూనూరు గౌతమ్ రెడ్డి ఉన్నట్టు పోలీసులు నిర్ధారించారు. ఈ దాడికి గౌతమ్ రెడ్డి పథక రచన చేశారని, ఇరవై ఐదు లక్షల రూపాయలు సుపారీకి డీల్ కుదుర్చుకున్నారని వెల్లడించారు. ఈ మేరకు పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు మీడియాకు వివరాలు ప్రకటించారు. ఈ కేసులో ఇప్పటి వరకు నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని, మిగతా వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించామని వివరించారు. గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో పోలీస్ కమిషనర్ తో పాటు పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు. కబ్జాకు గురైన తన స్థలం విషయంలో బాధితుడు ఉమామహేశ్వర శాస్త్రి కొన్నేళ్లుగా పోలీసులు, కోర్టులు, మీడియా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. దీంతో అతడు పోరాడేందుకు రోడ్డెక్కకుండా కాలు గాని చేయి గాని తీసేయాలని గౌతమ్ రెడ్డి భావించారు. ఈ మేరకు తన కార్యాలయంలో సెటిల్మెంట్ చేసే లాయర్ పృథ్వీరాజ్, అతడి స్నేహితులు అనిల్ తో సుపారీ ఒప్పందం కుదుర్చుకున్నారు. అనంతరం అనిల్ తన స్వగ్రామమైన చిల్లకల్లుకు వెళ్లి అక్కడ కూలి పనులు చేసుకునే గడ్డం వినోద్, తాలూరి గణేష్, దేవల్ల వంశీ, ఉప్పతొల్ల అశోక్ కుమార్లను దాడికి పురమాయించారు. వారి ఖర్చుల కోసం ఎనభై వేల రూపాయలు ముట్ట చెప్పాడు. దీంతో నిందితులు శాస్త్రిపై దాడికి రెండుసార్లు ప్రయత్నించారు. గత నెల ముప్పై ఒకటిన రాత్రి, ఈ నెల ఆరున మధ్యాహ్నం సమయంలో దాడికి యత్నించారు. ఆరున శాస్త్రిపై నిందితులు నలుగురు యువకులు దాడి చేశారు. విచక్షణ రహితంగా కొట్టారు. ఈ ఘటనపై బాధితుడు ఫోన్ ద్వారా ఫిర్యాదు అందించాడు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తమకు అనిల్ ఎనభై వేల రూపాయలు ఇచ్చాడని నిందితులు ఒప్పుకున్నారు. తదుపరి విచారణలో అసలు విషయాలు వెలుగు చూశాయి. పూనూరు గౌతమ్ రెడ్డి కుట్ర మొత్తం బయటపడింది. నిందితులు వాడిన బైక్ న్యాయవాది పృథ్వీరాజ్ కు చెందినదని గుర్తించారు. నిందితులు పారిపోవడానికి ఉపయోగించిన కారు గౌతమ్ రెడ్డి అనుచరుడు వెంకటేశ్వరరావుదిగా తేల్చారు. వారి కాల్ డేటాను పరిశీలించగా పృథ్వీరాజ్, అనిల్, పురుషోత్తం రావు, గౌతమ్ రెడ్డి మధ్య ఎక్కువ కాల్స్ ఉన్నట్టు నిర్ధారించారు. పరారీలో గౌతమ్ రెడ్డి పోలీసుల గాలింపు కాగా ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న గౌతమ్ రెడ్డి ప్రస్తుతం పరారీలో ఉన్నారు. ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఎఫ్ఐఆర్ లో నలుగురు నిందితుల పేర్లను చేర్చారు. మొత్తం తొమ్మిది మంది ఉన్నట్టు గుర్తించారు. ఏ వన్ గా పూనూరు గౌతమ్ రెడ్డి పేరును చేర్చారు. పరారీలో ఉన్న నిందితులు అందరి కోసం గాలిస్తున్నట్లు వివరించారు. గౌతమ్ రెడ్డి కడపలో గాని నెల్లూరులో గాని తలదాచుకొని ఉండొచ్చు అని పోలీసులు అనుమానిస్తున్నారు.